హాయ్ అండి, మాచర్లలో మాది భద్రకాళి సమేత ఉద్దండ వీరభద్ర స్వామి గుడి అండి. చూడండి, మా వీరశైవులది. అదిగోండి, చక్కగా గుడికి లైటింగ్ వేశారు, చాలా బాగా అలంకరణ చేశారు చూడండి. మేమందరము ప్రతి సంవత్సరం దసరా నవరాత్రులు చాలా బాగా చేసుకుంటాము. చక్కగా ఆడపిల్లలందరూ వస్తారు పుట్టింటికి, బతుకమ్మను పెడతామండి. చాలా బాగా జరిగిద్ది మాకు దసరా పండగ. చూడండి, లైటింగ్ చాలా బాగా వేశారు. మా వీరశైవులందరికీ వీరభద్రస్వామి గుడి అండి. స్వామివారు చాలా బాగుంటారు వీరభద్రస్వామి. అంతకుముందు పెట్టాను నేను ధ్వజస్తంభం అప్పుడు. అదిగో చూడండి, అందరు ఇప్పుడిప్పుడే వస్తున్నారు, స్టార్ట్ అయ్యారు రావడం గుడికి. ఇంకా ఫుల్ అవుతారండి చాలా. 9ంటికల్లా మొత్తం వచ్చేస్తారు. రోజు డ్రా కూడా తీసి గిఫ్ట్లు ఇస్తారు అందరికీ. చక్కగా చాలా బాగా చేస్తారు. కోలాటం లాగా దాండియా లాగా వేస్తారు కాసేపు పిల్లలందరూ సరదాగా. అవన్నీ పెట్టలేదు వీడియో, రేపు పెడతాను కుదిరితే. అదిగోండి చూడండి, అందరు వచ్చారు చక్కగా. ఆ బతుకమ్మ చుట్టూ తిరుగుతారు పాటలు పాడుతూ. చాలా బాగా చేస్తారండి మాకు దసరా నవరాత్రులు. ఈ 9 రోజులు ఒకరోజు పండగ, 9 రోజులు పండగలాగే ఉంటుంది. అమ్మాయి మా తోటి కోడలు, అందరం గుడికి వెళ్తాం మేము ప్రతిరోజు. చక్కగా అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వస్తాము. బతుకమ్మను చూసుకొని చక్కగా పాటలు పాడుకొని చాలా బాగుంటుందండి దసరా పండగ. అదిగోండి అమ్మవారి అలంకరణ, బాలా త్రిపుర సుందరి. చూడండి అమ్మవారు ఎంత బాగుందో, బాగా అలంకరణ చేశారు కదా, చాలా బాగుందండి డెకరేషన్ అది కూడా చాలా బాగుంది. అమ్మవారి చీర కూడా చూడండి ఎంత బాగుందో. ఇది ఇక్కడేమో నవదుర్గలు వచ్చారు, 9 మంది దుర్గాదేవులు మా గుడిలోకి వచ్చారు. చూడండి ఎంత బాగా చేసిందో మా అక్క, అలంకరణ చేసింది చక్కగా, చాలా బాగా చేసింది చూడండి. విఘ్నేశ్వరుడు, ద్వారపాలకులు, అదిగోండి భద్రకాళి సమేత ఉద్దండ వీరభద్రస్వామి. అదిగోండి అమ్మవారు, భద్రకాళి అమ్మవారు, పక్కన శివుడు ఉంటాడు చూడండి. ద్వారపాలకులు ఇక్కడ కూడా. తర్వాత కుమారస్వామి, అదిగోండి అందరూ వచ్చారు. మాకు గౌరీదేవిని చేస్తారండి. గౌరీదేవిని చేసి బతుకమ్మ దగ్గర పెట్టి పూజిస్తారు ఈ 9 రోజులు కూడా. ఆ వచ్చిన వాళ్ళందరూ పసుపు వేస్తారు. అందరూ కొంచెం కొంచెం పసుపు వేసి అందరు వేసాక మిగతా పసుపు వేసేసి గౌరీదేవిని చేస్తారు. అదిగోండి చూడండి చేస్తున్నారు. అదిగోండి చెట్టు, ఎంపల చెట్టు పెట్టారు. చక్కగా 7 రోజులు పూజ, 9 రోజులు పూజ చేసుకుంటారండి.
చాలా బాగా జరిగిద్ది మాకు. బతుకమ్మలు పెడతారు. ఈరోజు చిన్న చిన్నవి పెడతారు ప్రతిరోజు. లాస్ట్ రోజు పెద్ద బతుకమ్మలు పెడతారు. ఏడు కోటలేసి ఇలలో ఎంపల్ చెట్టేసి బాలలంతా కలిసి ఇలలో బతుకమ్మను తలచి అని పాట ఉంటుంది. చాలా బాగుంటుంది. నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం. నేను బాగా పాడతాను పాటలు వెళ్ళినప్పుడు బతుకమ్మ పాటలు. ఈ పాటలో పుట్టినరోజు నా గౌరికి పులగ బియ్య పన్నం, రెండవ రోజు నా గౌరికి రట్టెసార తెద్దుం, మూడవ రోజు నా గౌరికి మునగ పళ్ళు తెద్దుం, నాలుగవ రోజు నా గౌరికి నానబాలు తెద్దుం, ఐదవ రోజు నా గౌరికి అట్ల సార తెద్దుం, ఏడవ రోజు నా గౌరికి ఏప పళ్ళు తెద్దుం, ఎనిమిదవ రోజు నా గౌరికి గారెబూర తెద్దుం, తొమ్మిదవ రోజు నా గౌరికి తొమ్మిది సద్దులు అని లాస్ట్ రోజు కాలువ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ గౌరీదేవిని బతుకమ్మల్ని అన్ని నీళ్ళల్లో వదిలి అప్పుడు పెరుగన్నం తీసుకెళ్తారు 9 సద్దులని. అట్లా చేస్తారనమాట. చాలా బాగా చేస్తారండి మాకైతే. నాకు బాగా ఇష్టం దసరా పండగ. మా అమ్మ చిన్నప్పుడు బతుకమ్మ పెట్టించేది, మా అమ్మ కూడా పెట్టేది. తర్వాత మా అమ్మ పెట్టించింది. నా పెళ్ళయ్యాక మా అత్తగారు ఏమో మనకు లేదులే అన్నారు, కానీ నేను పెట్టుకుంటానని చెప్పి నేను బతుకమ్మను పెట్టేదాన్ని. నేను పెట్టి మా పిల్లలు, నాకు ఇద్దరు అమ్మాయిలు కదా, వాళ్ళతో కూడా బతుకమ్మ పెట్టించాను. పెళ్ళైనాక, పెళ్ళిగా ముందు పెట్టించాను, పెళ్ళైనాక కూడా పెట్టించాను. చక్కగా బతుకమ్మను పెట్టించి అదిగోండి 9 రోజులు పూజ చేసుకుంటారు. ఆ రోజు కుదరకపోయినా మూడో రోజు ఐదో రోజు పెట్టిస్తాను వాళ్ళ ఊరి నుంచి వచ్చినప్పుడు. అదిగోండి చక్కగా ఏడు కోటలేసి ఎంపలు చెట్టు వేసి తొడుగు పెట్టారనమాట. మామూలుగా అయితే లోపల మట్టి ఉంటుంది. మేము చిన్నపిల్లప్పుడు పీట మీద పెడతారు, ఇప్పుడు తొడుగు చేయించారు, చక్కగా తొడుగు పెడతారు. అదిగోండి 2 చేసాము చూడండి. గౌరీదేవిని మేము ఒకటి చేయమని చెప్పాను కదా, అదిగో 2 గౌరీదేవులు చేస్తామన్నమాట. అదిగోండి కలిపి 2 చేస్తాం. అదిగోండి దూదితో మా అక్క అది చేసింది వస్త్రం వేసి పసుపు కుంకుమతో పూజ చేసుకొని చక్కగా ఆ అమ్మ దయ వల్ల అందరూ చల్లగా ఉన్నారు, చల్లగా ఉంటారు. అమ్మ చూపు ఉంటే అందరూ చల్లగా ఉంటారండి. ఓకేనండి, అదిగోండి.